నమస్తే. ప్రతి వ్యక్తికి, ప్రతి ladies జెంట్స్కి కూడా కొన్ని harmons ఉంటాయి. ప్రతి వ్యక్తిలో మనకి harmons ఉంటాయి. లేడీస్లో రెండు రకాల harmons ఉంటాయి. మగవారిలో ఆండ్రోజన్ అనే harmons ఉంటాయి. ఈ harmons శరీరానికి ఆ రక్తాన్ని ప్రతి అవయవానికి అందించడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆండ్రోజన్ హార్మోను మహిళల్లో ఎక్కువగా అవడం వలన మగ హార్మోన్ అంటారు ఆండ్రోజన్ హార్మోన్ని. ఈ హార్మోను మహిళల్లో అధికంగా ఉత్పత్తి అయినప్పుడు అనేక లక్షణాలు మనకి కనిపిస్తాయి. ముఖ్యంగా పీసీఓఎస్ అనేది ఈ మధ్య తరచుగా చాలామందిలో వింటున్నాం. ఈ పీసీఓఎస్ వచ్చినప్పుడు ఈ మహిళల్లో గర్భం గర్భం అనేది రాదు. ఇలాంటి లక్షణాలు నేను చెప్పే కింద లక్షణాలు ఉన్నప్పుడు మీకు వెంటనే డాక్టర్ని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాలి. లేకపోతే ముందు ముందు సంతానం అనేది లేకుండా పోతుంది. harmons రక్తం ద్వారా అవయవాలు, కండరాలు పనిచేయడానికి అవసరం. మనలో ఆండ్రోజన్ ఉత్పత్తి అధికంగా ఉంది అని చెప్పడానికి లక్షణాలు ఉంటాయి. మీకు నెలసర్లు వచ్చినప్పుడు బ్లీడింగ్ చాలా తక్కువ అయినప్పుడు ఈ ఆండ్రోజన్ ఉత్పత్తి అధికంగా ఉంటున్నట్టు. అలాగే చెమట అధికంగా, ఆ చెమట చాలా చెడు వాసన వచ్చినట్లయితే ఈ ఆండ్రోజన్ ఉత్పత్తి అధికంగా ఉన్నట్టు. శరీరం నుండి అధిక చెమట వాసన, దుర్వాసనతో ఉంటే ఈ ఆండ్రోజన్ హార్మోన్ ఉత్పత్తి పెరిగినట్టే. మీకు మొటిమలు అనేవి దవడ, గడ్డం కింద వస్తే ఈ ఆండ్రోజన్ ఉత్పత్తి పెరిగినట్టే. ఈ ఆండ్రోజన్ ఉత్పత్తి ఒత్తిడి వలన కూడా వస్తుంది కాబట్టి యోగా, ధ్యానం వలన ఈ ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఈ ఆండ్రోజన్ హార్మోన్ ఉత్పత్తిని తగ్గించడానికి ఫోలిక్ యాసిడ్ చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ ఫోలిక్ యాసిడ్ ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. ఈ ఫోలిక్ యాసిడ్ ఉన్న ఆహారాలు క్యాబేజీ, ఆకు అన్ని రకాల ఆకుకూరలు, శనగలు, రాజ్మా వంటివి మన ఆహారంలో చూ తీసుకోవాలి. అలాగే మెగ్నీషియం లోపం లేకుండా ప్రతిరోజు కొన్ని గుమ్మడి గింజల్ని తినాలి. ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. ప్రోటీన్స్ అనేటప్పటికి చికెన్ ఒకటే కాదు, అన్ని రకాల కా గింజ ధాన్యాలు, తర్వాత చిరుధాన్యాలు, పప్పులు ఇలాంటివి మనం ఆహారంలో చేర్చుకోవాలి. పుదీనా తీసుకోవడం కూడా మంచిదే. ఈ ఈ ఆండ్రోజన్ హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అయ్యేవాళ్ళు పాలు, పాల ఉత్పత్తులు తగ్గించాలి. అలాగే గోధుమలను కూడా తగ్గించి తినాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ ఆండ్రోజన్ హార్మోన్ అనేది మనకి ఉత్పత్తి తగ్గుతుందంటే మగ హార్మోను లేడీస్లో తగ్గి ఈ పీసీఓఎస్ లాంటివి లేకుండా ఉంటుంది. మీకు ఏమన్నా లక్షణాలు ఉంటే, అంటే ఏంటి మీసాలు గెడ్డలు లాంటివి వచ్చినప్పుడు కూడా ఈ ఆండ్రోజన్ హార్మోను ఉన్నట్టు. కాబట్టి వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇందులో సిగ్గుపడవలసిన అవసరం లేదు. చాలామంది అట్లే థ్రెడ్డింగ్ ద్వారానో వ్యాక్సింగ్ ద్వారానో తీసేసుకొని మెడిసిన్స్ డాక్టర్ దగ్గరికి ఏమీ వెళ్ళరు. కానీ ఒక మంచి లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ సమస్య చెప్తే ముందు ముందు మీకు భవిష్యత్తులో అంటే ఇంకా యంగ్గా ఉన్న పిల్లలు మ్యారేజ్ అయ్యి పిల్లల గురించి చూసినప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మధ్య తరచుగా ఇవే పీసీఓడి, పీసీఓఎస్ ఎక్కువ వింటున్నాం. కాబట్టి మీరు ఆహారంలో ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఒత్తిడిని తగ్గించుకోండి, ఇలాంటి మంచి యోగా ధ్యానం లాంటివి చేసి డాక్టర్ సలహాతో మీరు మీ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. ఎవరు సరైన లైక్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయకపోతే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో నాకు ఎలా తెలుస్తుంది? కాబట్టి ఒక లైక్ చేయండి. నమస్తే, thank you.